Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. నేరడిగొండ వయా సహ్యాద్రి కథానిక పవన్ కుమార్ కథానిక ఇది.
నా ఉద్యోగ జీవితంలో ఇంటికి 30 కిలోమీటర్ల దూరంలో అయినా అత్యంత ఆనందకరంగా గడిపిన రోజులవి. బెజ్జూరు తర్వాత నన్ను అమాంతం కట్టిపడేసిన ఊరు నేరడిగొండలోని బోందిడి. దాదాపు 10 సంవత్సరాలు అక్కడే పనిచేశాను. ఊరిలో అడుగుపెట్టగానే మొదటి కొనను దాటుకొని వెళ్తూ వెళ్తూ ఉంటే ఊరి చివరి కొసన బడి ఉండేది. ఇక బడి తర్వాత అన్నీ చేన్లు, పంట పొలాలే. ఆ పొలాల వెనుక ఎత్తైన కొండలు, వాటిని ఆనుకొని ఒక పెద్ద చెరువు. ప్రతి జనవరిలో పిల్లలను పిక్నిక్ తీసుకొని వెళ్ళేవాళ్ళం అక్కడికి. చుట్టూ పంటలు, పక్కనే చెరువు. చెరువు మధ్యలో ఎవరో నాటినట్టుగా ఎండిన చెట్లు. ఆ కొమ్మలపై రకరకాల పక్షులు, ఇటుగా హాయిగా ఎగిరే పిల్లలు. భలే మజాగా ఉండేది ఆ సమయం. ఇలా పచ్చని ప్రకృతి మధ్య చాలా అందంగా ఉండేది ఆ ఊరు. ఆ ఊరి మొత్తానికి ఒక నాయకుడు ఉండేవాడు. అతన్నే నాయక్ అని పిలిచేవారు. ఏ సమస్య వచ్చినా, ఎలాంటి ఆపద వచ్చినా, మంచి అయినా చెడు అయినా అతని నిర్ణయాన్ని వాళ్ళు దాటేవాళ్ళు కాదు. అందరితో కలిసి ఒక నిర్ణయాన్ని తీసుకునేవాడు ఆ నాయక్. ఆ నాయక్ చెప్పాడు అంటే అదే తుది నిర్ణయం కూడా. నేను ఉన్నన్ని రోజులు బడికి ఎలాంటి సమస్య రాకుండా బడికి అన్ని వేళలా సహాయం చేసేవాళ్ళు ఆ ఊరి వాళ్ళు. వాళ్ళకి తగ్గట్టుగానే నేను, బాలకృష్ణ, మహేందర్ అనే ముగ్గురం మా పనితీరును చక్కగా నిర్వహించాం. ఇకపోతే ఒక సమస్య, అదే వారి భాష. వారి భాష గోర్మాటి. ఆ భాష ఏమో మాకు రాదు. వాళ్ళు చెప్పేది మాకు సరిగ్గా అర్థం కూడా అయ్యేది కాదు. ఎన్నోసార్లు భలే సమస్యలను తీసుకొచ్చింది ఆ భాష. కొన్నిసార్లు నవ్వుల్ని కూడా పూయించింది అదే భాష. ఇక మా తిప్పలు చూడలేక పాపం మాకోసం తడబడుతూనే తెలుగులోనే మాట్లాడేవాళ్ళు ఆ ఊరి వాళ్ళు. భాష పిల్లలకు మాకు మధ్యన కాస్త అడ్డుగా నిలిచినా మేం ముగ్గురం ఎక్కడా వెనుకంజ వేయలేదు. పిల్లలను మరింత హుషారుగా, చలాకీగా, విద్యావంతులుగా మార్చాము. సార్లు అంటే గిట్లా ఉండాలి అనే పేరు కూడా మాకు వచ్చింది అప్పట్లోనే. దాన్ని మేం పెద్దగా పట్టించుకునే వాళ్ళం కాదు. ఎందుకంటే మా పనే చదువు నేర్పడం, సంస్కారాన్ని అందించడం, విలువలని 10 మందికి పంచడం కదా. పని చేస్తూ పోతే పేరు అదే వస్తుంది. అయితే పేరు కోసం ఎన్నడూ పనిచేయలేదు మేం ముగ్గురం.
చదువు నేర్పడం ఒక బాధ్యతగానే, ఇంకా చెప్పాలంటే మాకు జీతం రావడానికి ఆ పిల్లలే కదా కారణం అన్నట్టుగా మేం మా పని మేము చేసుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఉద్యోగం ఒక బాధ్యత అంతే కదండి. చుట్టూరా చక్కని వాతావరణంలో అలా సాగేది మా ప్రయాణం. ఇక పేరుకు తగ్గట్లే చక్కని చెట్లు, చుట్టూరా పొలాలు, పొలాలను ఆనుకొని సహ్యాద్రి పర్వతాలు, మధ్యలో నిగనిగలాడుతూ నేరేడు పండులా ఉండే మండలం నేరేడుకొండ. ఇక్కడే కుంటాల జలపాతం, గాయత్రి జలపాతం, పొచ్చెర జలపాతాలు కూడా ఉన్నాయి. ఇవి ఈ మండలానికి మరింత అందాన్ని తెస్తూ ఉంటాయి. నిర్మల్ నుండి దాదాపు 25 కిలోమీటర్లు adilabad వైపుగా ప్రయాణిస్తే వస్తుంది ఈ మండలం. నిర్మల్ నుండి బయలుదేరగానే మనల్ని కట్టిపడేసేది మెహబూబా ఘాట్స్. పేరుకు మెహబూబా ఘాట్స్, కానీ వాస్తవానికి అవి సహ్యాద్రి పర్వతాలు. సహ్యాద్రి ఘాట్స్ అని పిలిస్తే ఎంత బాగుంటుంది. ఆ పేరులోనే ఒక వైబ్రేషన్ ఉంది కదూ, సహ్యాద్రి. కడుపు నిండా తిని హాయిగా పడుకున్న నల్లని త్రాచు మెలికలు తిరిగినట్లుగా వంపులు తిరిగిన డాంబర్ రోడ్డు మీద ప్రయాణం చేస్తూ, అటుపక్క అడవి, ఇటుపక్క ఎత్తైన కొండలను చూస్తూ రివ్వుమని గాలి కిటికీ సందుల్లోంచి చెవుల్లోకి అలా దూసుకు వెళ్తూ ఉంటే ఒట్టేసి చెప్తున్నాను, కనురెప్పలు ఆర్పడం కూడా మర్చిపోతాం మనం. ఉషోదయ వేళ సూర్యుడు ఆహ్వానం చెప్తున్నట్టుగా అడవి తల్లిని లేరా బుజ్జికొండ అని కిరణాలతో ముద్దు పెడుతూ చిన్న పిల్లల్ని గారాబంతో లేపినంత ప్రేమగా అరుణిమలు ముద్దాడుతాయి. ఇలా హాయిగా అందాలు చూసి బడికి వెళ్ళి పిల్లలతో పాఠాలు ఆటలు చెప్పి అలసి తిరిగి మళ్ళీ నిర్మల్కు వస్తుంటే అప్పుడు ఆ సాయంత్రం వేళ అవే కిరణాలు ఇక ఆటలు చాలు నాన్నా, అలసిపోయి ఉంటావు, ఇక హాయిగా బజ్జోరా అంటూ లాలిపాట పాడినట్టుగా మంద్రంగా అడవిని తాకుతాయి అవే కిరణాలు. ఒక్కో కాలంలో ఒక్కో అద్భుతంలా ఉంటుంది సహ్యాద్రి. వర్షాకాలంలో అయితే ఆ అందమే వేరు. ప్రతిరోజు గంగమ్మ తల్లి ఆ సహ్యాద్రిని తలస్నానం చేయిస్తూనే ఉంటుంది. అలా నింగి నుండి జారిన చినుకు ఇలా అంతెత్తున్న చెట్టుపై కొమ్మను తాకి పిల్లవాడు జారుడు బండ జారినట్టుగా కొమ్మ కొమ్మను ఆకు ఆకును ప్రేమగా తడిపి నేల తల్లిని ముద్దు పెడుతుంటే వావ్! ఆ అందమైన అందాన్ని చూస్తే కన్నులలోనో లేదా కెమెరాలోనో దాచుకోవాల్సిందే. అంతటి అందం సహ్యాద్రిది. కన్నెపిల్ల వర్షంలో తడిసినంత అందంగా ఉంటుంది ఆ సమయంలో సహ్యాద్రి. ఇక ప్రేమలో పడని మన్మధుడు ఉంటాడా?
ఒక్కోసారి అక్కడి వర్షంలో తడిసి ఇటు సహ్యాద్రి దాటగానే ఇక్కడ నిర్మల్లో ఎండ విరగ కాసేది. ఇక్కడి వాళ్ళంతా అయోమయంగా చూసేవాళ్ళు, వీళ్ళేంట్రా ఇలా తడిసిపోయారు అని. ఇటువైపు వర్షం ఉండేదే కాదు మరి. ఇక చలికాలమైతే అత్యద్భుతం. ఇళయరాజా పాటలు చెవిలో పెట్టుకొని చలికి వణుకుతూ కిటికీ పక్కన కూర్చుంటే తెల్లని మేఘమాలికలు అద్దాలను ఆత్రంగా ముద్దాడుతాయి. ఒక్కసారి కిటికీ తెరిస్తే అమాంతం శరీరాన్ని ఒక్కసారిగా విరహతాపంతో కౌగిలించుకుంటాయి. ఇటు చెవుల్లో సంగీతం, కనుల ముందు మేఘం, శరీరమంతా చుట్టేసుకుంటున్న పవనం. ఏ కాశ్మీర్లోనో, ఊటీలోనో, లంబసింగిలోనో ఉన్నట్టుగా ఉండేది చలికాలంలో ఆ సహ్యాద్రి. ఇంత అద్భుతానికి ఫిదా కానిదెవరు? ప్రేమలో పడి మతి పోగొట్టుకోనిదెవరు? ఇక ఎండాకాలంలో 90% ఎండిన చెట్ల మధ్యన అక్కడక్కడ లేత చివురు వేసుకొని కొన్ని చెట్లు ఉదయించేవి. వాటి రంగులు కూడా భలేగా ఉండేవి. కొన్ని ఆకుపచ్చగా ఉండేవి, కొన్ని ముదురు ఎరుపు రంగులో మెరిసేవి, మరికొన్ని గోధుమ రంగును అల్లుకునేవి, ఇంకొన్ని నీలివర్ణంగా ఉండేవి. బాబోయ్, ఇంతటి ఎండలోనూ అన్ని వర్ణాలతో చెట్లు కనబడితే కన్ను అలాగే చూస్తూ ఉండిపోయేది. వసంతం రాక కోసం చూస్తూ అలా గాలిలో ఆకాశానికి నిలబడ్డ ఆ చెట్లను చూస్తూ ఉంటే గంగమ్మ కోసం భగీరథుడు చేసిన తపస్సులా అద్భుతంగా అనిపించేది. నిర్మల్కు నేరడిగొండకు గుండెకాయలాంటి వంతెన ఈ సహ్యాద్రి. ఎంత అలసిపోయినా, ఎంతటి బాధలో ఉన్నా తనని చేరగానే, తనని చూడగానే అమాంతం దోస్తీ కట్టేసేది. మనసులోని బాధలు అన్నిటినీ అయస్కాంతం లాగేసినట్టుగా లాక్కొని మనలోని గుండె బరువును తనలో వంపేసుకునేది. అమృతం లాంటి గాలిని శ్వాస నిండా అందించేది. ఇలా అమృతం గుండెను తాకితే ఇక చెప్పేదేముంది? సమస్యలన్నీ మటుమాయమే కదా. అద్భుతమే ఇక మన ముందు కదా. ఇదండి ఈ కథనం విన్న తర్వాత మీరు ఒకసారి చూసిరండి సహ్యాద్రి ఘాట్స్ని. మీరు తప్పక నాలాగే ప్రేమలో పడిపోతారు మరి.
ఇంతవరకు నేరడిగొండ వయా సహ్యాద్రి పి.పవన్ కుమార్ కథానిక విన్నారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.